పద్ధతిని చూస్తుంటే లేదా క్రైస్తవుల యొక్క పాస్టర్ల పద్ధతిని చూస్తుంటే నాకు ప్రతిసారి ఒక సామెత గుర్తుకొస్తుంది. తెలంగాణలో ఆ సామెత చాలా ప్రత్యేకంగా మనం వాడుతుంటాం. అది ఏంటంటే, మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కినట్లు అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది. ఆ యేసును బాగా ఏసేయడానికి, పెంచుకోవడానికి ఏం చేస్తారంటే, అది గోడ కొట్టిన బంతిలాగా తిరిగి మనకు వస్తుంది అని చెప్పేసి ఊహించుకోరు. బాగా వినబడుతున్నటువంటి విషయం ఏంటంటే, కరుణాకర్ గారిని అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి ఒక విషయం వినబడుతుంది. అది మనం సనాతన ధర్మ జాగరణ వేదిక నుంచి మేము మోక్షధర్మ యూట్యూబ్ ఛానల్ నుంచి మా యొక్క నరేష్ అవినేత్ర గారు, అలాగే దాంట్లో భాగంగా మా అక్కడ చాలా మంది హిందువులు ఉంటారు, చాలా మంది ముస్లింలు ఉంటారు, చాలా మంది క్రిస్టియన్స్ ఉంటారు, చాలా మంది సెక్యులర్ హిందువులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, మనకు మీకెందుకు వచ్చింది అని చెప్పేసి అడుగుతుంటారు. ఒక కమ్యూనిస్టు వ్యక్తి ఉంటాడు ఆ గ్రామంలో. ఆ కమ్యూనిస్ట్ వ్యక్తి వేదిక మీదకి వచ్చేసి రసాభాస చేసేసాడు. అయితే ఆ వీడియో ఇంకొద్ది సేపట్లో మాకు చూపిస్తాం మీకు.
బ్రిటిష్లో ఉన్న మతాచారాలు అమెరికాలో ఉండవు.
1 minute.
Radio లాంటి వారు బాబు. ఆయన మాట మనం వినాల్సిందే గాని మన మాట ఆయన విన.
అందరికి నమస్కారం, జై శ్రీరామ్. క్రైస్తవుల పద్ధతిని చూస్తుంటే లేదా క్రైస్తవుల యొక్క పాస్టర్ల పద్ధతిని చూస్తుంటే నాకు ప్రతిసారి ఒక సామెత గుర్తుకొస్తుంది. తెలంగాణలో ఆ సామెత చాలా ప్రత్యేకంగా మనం వాడుతుంటాం. అది ఏంటంటే, మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కినట్లు అని చెప్పేసి ఒక సామెత ఉంటది. అది సామెత గుర్తుకొస్తుంటది. క్రైస్తవులు అంటే వాళ్ళ యేసును బాగా ఏసేయడానికి, పెంచుకోవడానికి ఏం చేస్తారంటే, మన హిందూ దేవి దేవతలను రాళ్ళని రప్పలని ఏదో రకంగా విమర్శిస్తూ వీడియోలు కానీ ప్రచారం కానీ చేస్తుంటారు.
ఏ దయ్యాన్ని నువ్వు? చెప్పు గట్టిగా చెప్పాలా?
నేను ఎవరిని అనుకున్నావు?
ఎవరు నువ్వు? ఎవరు ఎవరు చెప్పు.
బెజవాడ దుర్గమ్మ.
అయితే అది గోడ కొట్టిన బంతిలాగా తిరిగి మనకు వస్తుంది అని చెప్పేసి ఊహించుకోరు. వాళ్ళు అట్లా ఊహించుకోకుండా అట్లా మాట్లాడుతున్నారు. దానికి ఒకసారి మీకు ఈ మధ్యలో బాగా వినబడుతున్నటువంటి విషయం ఏంటంటే, కరుణాకర్ గారిని అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి ఒక విషయం వినబడుతుంది. అది మనం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
అయితే దాని యొక్క నేపథ్యం గురించి ఒకసారి వివరణకు వెళ్తే, పాస్టర్ ప్రేమ్చంద్ అని చెప్పేసి ఒక పాస్టర్ ఉంటాడు. అతను ఒక పెద్ద మంత్రగాడు అని చెప్పేసి, హిందూ దేవి దేవతలను బాగా పూజించాలని చెప్పేసి, ఏదో హిందూ దేవి దేవతలను రమ్మంటే వస్తాయి, లేదా పొమ్మంటే పోతాయి, రావే పోవే ఔరా గిరా అని చెప్పేసి ఏదో రకమైనటువంటి అతను తోచిన పద్ధతిలో విమర్శ చేసేసి, నేను ఈ క్రైస్తవ మతం తీసుకోవడానికి ఇది కారణం అని చెప్పేసి ఏదో వీడియో చేసుకున్నాడు. సరే, అయినా ఆ వీడియో పూర్తిగా నేను చూశాను. ఆ వీడియో పూర్తిగా చూసినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. అలాగే శివశక్తి కరుణాకర్ గారికి కూడా చాలా కోపం వస్తుంది. ఖచ్చితంగా హిందువులందరికీ కోపం రావడం ఖచ్చితమైనటువంటి అవసరం ఉంటుంది. అయితే ఆ యొక్క శివశక్తి కరుణాకర్ గారు యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్‌కు లోబడి, అలాగే సనాతన ధర్మం యొక్క సంస్కరణ అనుకూలంగా ఆ యొక్క పాస్టర్‌కి యేసు రక్తంలో బాప్టిజం తీసుకుంటారు కదా మీరు, అలాగే అట్లా కాకుండా నువ్వు చలో బాప్టిజం తీసుకో అని చెప్పేసి అన్నాడు. అది కూడా నేను కూడా సమర్థిస్తున్నాను. అయితే ఆ కరుణాకర్ గారిని అరెస్ట్ చేయాలనుకుంటే అట్లా ఎవరైతే హిందూ దేవతలను అందరికీ ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది. అయితే మేము SANATANA DHARMA JAGARANA VEDIKA నుంచి, మేము మోక్షధర్మ యూట్యూబ్ ఛానల్ నుంచి మా యొక్క నరేష్ అవినేత్ర గారు, అలాగే సుధా హిందూ గారు, అలాగే భారత్ న్యూస్ అనేటువంటి ఛానల్ ద్వారా నివాస్ బత్తుల గారు, మేము గ్రౌండ్‌లోకి వెళ్ళి ప్రచారం చేస్తుంటాం. దాంట్లో భాగంగా అక్కడ చాలా మంది హిందువులు ఉంటారు, చాలా మంది ముస్లింలు ఉంటారు, చాలా మంది క్రిస్టియన్స్ ఉంటారు, చాలా మంది సెక్యులర్ హిందువులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, మనకు మీకెందుకు వచ్చింది అని చెప్పేసి అడుగుతుంటారు. సరే, కొంతమంది మేము ఈ మధ్యలో ఖమ్మం జిల్లాలకు ఒక గ్రామాలకి ప్రచారానికి వెళ్ళాం. వాళ్ళు పిలిచారు, అక్కడికి వెళ్ళాం. వెళ్ళి ప్రచారం చేస్తున్నప్పుడు ఒక క్రైస్తవ గర్భవాసి కుటుంబం నుంచి ఒక వీడియో తీసుకున్నాం, సాక్ష్యం తీసుకున్నాం. అయితే ఆ వీడియోని ఒక్క గంట లోపలనే మేము బయటకు వెళ్ళి గంట లోపలనే మాకు ఫోన్ వచ్చేసింది. ఏమనంటే, ఆ వీడియో పెట్టకండి అని చెప్పేసి ఫోన్ వచ్చేసింది. సరే, అలాగే కొన్ని చోట్ల చాలా ఘోరమైనటువంటి విషయాలు ఉంటాయి. అయితే ఒక కమ్యూనిస్టు వ్యక్తి ఉంటాడు ఆ గ్రామంలో. ఆ కమ్యూనిస్టు వ్యక్తి వేదిక మీదకి వచ్చేసి రసాభాస చేసేసాడు. అయితే ఆ వీడియో ఇంకొద్ది సేపట్లో మీకు చూపిస్తాం. అది 4 మినిట్స్ వీడియోగా మేము సేకరించాం, కానీ పూర్తి వీడియో మేము తీసుకోలేకపోయాం. కొన్ని చోట్ల రకరకాలుగా తిట్లు కూడా వస్తాయి మాకు. సరే, అయితే మీ అందరికి కూడా మేము ఖచ్చితంగా ఆర్థిక మద్దతు కానీ లేదా నైతిక మద్దతు కానీ అడగాల్సిన బాధ్యత మాది, తీర్చాల్సిన బాధ్యత మీది అని చెప్పేసి చెప్పుకుంటాం. అలాగే ముఖ్యంగా హిందూ దేవి దేవతలను విమర్శించేటువంటి క్రైస్తవులకు ముందుగా వారు విమర్శించడం మానేస్తే మా యొక్క విమర్శలు మానిపోతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక వీడియో చూడండి.
బ్రిటిష్లో ఉన్న మతాచారాలు అమెరికాలో ఉండవు. అది క్రిస్టియన్ మతమే, ఇది క్రిస్టియన్ మతమే. అందుకనే
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందుకే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ఒక క్వశ్చన్ అడుగుతా. నేను ఒక క్వశ్చన్
అడగండి అడగండి అడగండి.
ఓకే, ఒక క్వశ్చన్.
అడగండి అడగండి.
ఇప్పుడు బైబిల్లో ఏముంటదంటే, ఎవరైనా వేరే దేవుని పూజిద్దామని రమ్మంటే రాయితో కొట్టమని చెప్తారు. ఒక నిమిషం, రాయితో కొట్టమని చెప్తారు. ఓకే, రాయితో కొట్టమని చెప్తారు.
అందుకనే
ఒకటే 1 minute, 1 minute.
Radio లాంటి వారు బాబు, ఆయన మాట మనం వినాల్సిందే గాని మన మాట ఆయన విన.
1 మినిట్ అడగాలి. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నప్పుడు వినాలా? మేము వింటున్నాం, మేము విన్నాం.
నేను చెప్పేది మీకు అర్థమైందా?
అర్థమైంది, మాకు అర్థమైంది.
ఇగో మీరు చెప్పేది ఏంటంటే
ఒక చిన్న మాట జై శ్రీరామ్.
ఆగండి ఆగండి.
అయ్యా ఒక్క నిమిషం ఆగండి.
నేను చెప్పేది అర్థం చేసుకోండి.
అర్థం చేసుకుంటున్నాం, అర్థం చేసుకుంటున్నాం.
ఆగండి ఆగండి. మనమందరం ఒకటిగా ఉండాలి. తర్వాత మతాలలో ఏమన్నా తేడా మరి ఉంటే ప్రభుత్వం దగ్గర తీసుకుపోవాలి. ప్రభుత్వమే సంస్కరించేటట్టు మనం ప్రయత్నం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అయ్యా అయ్యా ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి అన్నా. 1 minute, 1 minute, 1 minute.
ఇప్పుడు రాజ్యాంగాన్ని ప్రభుత్వం గురించి మాట్లాడే సందర్భంగా వేదాద్రి గారు దయచేసి క్షమించండి.
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫస్ట్ ఒక ఆపండి, ఆపండి, వినండి వినండి. సరే, అన్నగారు చెప్పినటువంటి అంశాన్ని బట్టి ఒకసారి ఒక మాట చెప్దాం, వినండి. ఇప్పుడు ఎవరైతే కొడుతుంటారో వాళ్ళు కొడుతుంటారో మనం పడుతున్నప్పుడు వాళ్ళు కొడతారు అంతే. మంచిగా వినండి. ఒక్కళ్ళు కొడుతున్నప్పుడు వాళ్ళు మనం పడుతుంటే వాళ్ళు కొడుతుంటారు అంతే. అప్పుడు మనం ఏమైపోతాం? చేతగానే వాళ్ళు అయిపోతాం. ప్రభుత్వం పట్టించుకుంటుందా అంటే ప్రభుత్వం ఖచ్చితంగా పట్టించుకోదు. ఎవరైతే కమ్యూనిస్టు పార్టీ ఉన్నదో, ఎవరైతే ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఉన్నదో, ఆనాటి ఆ కాలంలో 1972 కాలంలో సెక్యులర్ సమాజాన్ని తీసుకొచ్చింది, సెక్యులర్ దాన్ని తీసుకొచ్చింది. మరి ఆ సెక్యులర్ గవర్నమెంట్ తీసుకొచ్చినట్టు దాన్ని అప్పుడు మన దేవాలయాలు వాళ్ళ చేతులు ఎందుకున్నాయి? ఇది అర్థం చేసుకోరా?
ఇంత చిన్న విషయం, ఇంత చిన్న లాజిక్ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? గవర్నమెంట్ కావాల్సింది డబ్బులు, గవర్నమెంట్ కావాల్సింది డబ్బులు. కాబట్టి గవర్నమెంట్ ఏం పట్టించుకోదు. మనం ఏం చేయాలంటే మనం ఐక్యంగా కావాలా. వాళ్ళు కొడుతున్నప్పుడు మనం పడాల్సిన పని లేదు, వాళ్ళు హింస పెడుతున్నప్పుడు మనం పడాల్సిన పని లేదు. వాళ్ళు శాంతంగా ఉండి మనం శాంతంగా ఉంటే, ఇద్దరు శాంతంగా ఉండి, అలాగే వాళ్ళు మనల్ని గౌరవించి వాళ్ళకు మనం గౌరవిస్తాం. ఒక మాట ఉంటుంది కానీ, ఒక పద్ధతి ఉంటుంది కానీ, అట్లా ఒకళ్ళు కొడుతున్నప్పుడు, ఒకళ్ళు హింస పెడుతున్నప్పుడు మనం పడుతుంటే మనం చేతగానే వాళ్ళు పోతాం. కాబట్టి నేను మత కొలల కోసం కాదు, మనం ఐక్యంగా ఉండాలి అని చెప్పేసి చెప్పడానికి, ఐక్యంగా ఉండడానికి అంతే, అంతకంటే వేరే విషయం లేదు. ఓకే, మనం వేరే వాళ్ళపైన ఎప్పుడు దాడి చేయం, మనం వేరే వాళ్ళపైన ఎప్పుడు దాడి చేయం. 1000 సంవత్సరాల చరిత్ర చూసుకుంటే, 1000 సంవత్సరాల భారతదేశ చరిత్ర చూసుకుంటే ఏ దేశం పైన మన దేశం ఎప్పుడూ దాడి చేయలేదు. ఏ దేశం పైన మనకు విహింస లేదు, ఏ దేశం పైన మనకు ద్వేషం లేదు. మన దేశం పైన ఎవరైతే దాడికి వచ్చారో, మన దేశాన్ని ఎవరైతే కబ్జా చేసుకోవాలనుకున్నారో, మన దేశం పైన భావజాల బానిసత్వం తీసుకురావాలనుకున్నారో వాళ్ళకు మనం తిరిగి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే. మనం మన ధర్మాన్ని గొప్పగా చూపించాల్సిందే. ధన్యవాదాలు.
ఓకేనండి. ప్రతిసారిగా కూడా ఈ విషయం